Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Mucherla Hiralal తండల ఇది మంత్రాల పేరు మీద, బాగు చేసే పేరు మీద కొంతమంది కొన్ని చేస్తున్నారని తెలిస్తే ఈరోజు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. మంత్రాలు అనేటివి లేవు, అట్లాంటిది ఏమైనా ఉంటే కూడా మ్యాజిక్ రెమెడీస్ ప్రివెన్షన్ యాక్ట్ ఉంటుంది ఒకటి. అంటే మూడ అది మ్యాజిక్స్ చేస్తే వాళ్ళ మీద కేసులు అవుతాయి, చట్టం కూడా ఉన్నది. కాబట్టి ప్రజలు అట్లాంటివి నమ్మొద్దు, స్వచ్ఛందంగా ఇటు వాటికి దూరం ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇట్లాంటివి ఏమైనా చేస్తే చట్టం ప్రకారము శిక్షిస్తామని చెప్పేసి ఆ ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అతన్ని కూడా హెచ్చరించడం జరిగింది. ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మంత్రం అనేది లేదు, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మంత్రాలు అనేటివి లేవు. మీరేమన్నా ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా కూడా ఆ మత మతాన్ని విశ్వసిస్తే తప్పులేదు, కానీ దానికి వ్యతిరేకంగా పోయి ఈ మంత్రాల పేరు మీద, దయ్యాల పేరు మీద, చేతబడుల పేరు మీద ఒకరినొకరు చంపుకునే సంస్కృతిని విడనాడాలి, ఒకరినొకరిని ద్వేషించుకునే సిస్టమ్ను దూరం జరగాలి. ఇది ఇది ఒక్క ముచ్చర్లకే పరిమితం కాదు. కాబట్టి ప్రజలందరినీ కూడా మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇట్లాంటి మూఢనమ్మకాలకు బలి కావద్దు. ఉన్నోళ్ళతోటి అంటే దగ్గర దగ్గర జనరల్గా ఎట్లా అంటే మూఢనమ్మకాలు ఉన్నోళ్ళు ఎవరి దగ్గరకు పోతారు? ఏమైనా ఆరోగ్యం మంచి లేకపోతే డాక్టర్ దగ్గరికి పోయే బదులు ఇట్లాంటి బాబాల దగ్గరికి పోతారు. వాళ్ళు ఏం చేస్తారు, నీకు అయినోళ్ళు చేసిరు అని అంటారు. అయినోళ్ళు ఎవరు ఉంటారు? నీ అన్ననో తమ్ముడో చిన్నాయన కొడుకో పాలోళ్ళే ఉంటారు. అంటే వాళ్ళ మీద ద్వేషభావం కలిగిస్తారు ఫస్ట్. దాని మధ్యలో ఆ ద్వేషం నుంచి వాళ్ళు వాళ్ళు కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయి. ఆ విచ్ఛిన్నం కాకుండా అది ఫర్దర్గా పోకుండా ఉండడం కోసం యూత్ ఒక్కసారి ఏ ఊర్లో ఊర్లే యూత్ ఒక్కసారి దాని మీద చర్చించుకోవాలి. చర్చించుకొని వాటికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇంకోటి సార్.
ప్రజలను మోసం చేస్తే ఎవరి మీదనైనా చర్య తీసుకుంటాం, అంతే. ఏంటంటే మీరు చదువుకోవాలి, మీ పిల్లలు చదువుకోవాలి, మీకు మీ కుటుంబాల మధ్యలో చిక్కుపడవద్దు. ఎంకరేజ్ చేయకండి.
Okay sir.
Encourage చేసి స్టార్ట్ అయితే మాత్రం అది ఏ చిన్న ఇదైనా కూడా నేనైతే ఊరుకోను.
Sir.
వ్యవసాయం చేసుకో, పని చేసుకో, బతుకు, పూజ చేసుకో, ధ్యానం చేసుకో, నీ సొంతం అది. నీ సొంతానికి ఏమైనా చేసుకో, మేము అడ్డం రాము. అర్థమైందా? ఈ భూములు నీయే, మంచిగా చేసుకో, నీ అందరం నువ్వు చేసుకో. ఒకరి దగ్గర ఒకరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయదు.
ఇది వేరే దానికి దారి తీస్తుంది, ఊర్లలో చిచ్చులకు దారి తీస్తుంది, వేరే దానికి దారి తీస్తుంది. దేవుడు అందరికీ ఒకటే. ఒకరు చెప్తే ఒకరికి బాగు చేయడు, ఒకరు చెప్తే ఒకరికి నష్టం చేయడు. చెప్తాడా? నువ్వు ఇంకా వేరే వేరే ఈ కంపెనీలు అవన్నీ పుట్టిస్తానంటే మాత్రం బాగుండదు. ప్రజలతోటి సంబంధం ఉండదు. ఇక్కడ బాగు చేయరు, నిమ్మకాయలు ఇయ్యరు, నిమ్మకాయలు ఇచ్చినా కూడా బాగుండదు. ఓకే, నిమ్మకాయలు అదొకటి ఇదొకటి బాగు చేస్తాననే పదం మాత్రం పెట్టుకోవాలి, దాన్ని ఎంకరేజ్ చేయద్దు.
Okay sir.
మనం ఈ తప్పుడు పద్ధతులను ఎంకరేజ్ చేయద్దు. అసలు
అది కాకుండా చూస్తాను.
చెప్పు అందరినీ ఎవరు
అలా చెట్టులు అని మొక్కటోళ్ళు మొక్కలు కానీ ఈయన మాత్రం ఏం చేయవద్దు. నిమ్మకాయలు కానీ నేను ఇది చేస్తా, నేను అది
నిమ్మకాయలు జడి కట్టించుడు.
పైసలు
చేస్తా అన్నది విషయం రావద్దు.
వచ్చి మొక్కని పోని వాళ్ళకి నువ్వు ఏమనొద్దు ఇక.
బాగు చేస్తానంటే మాత్రం మంచిగా ఉండదు.
వాళ్ళు అభిమా అది రాంగ్ ఉంటుంది.
దేవుడు వచ్చి బాగు చేసినా అది అని అంటే
అంటే ఈ సిరిసిల్ల జిల్లా ప్రజలకి మొత్తం మీరు ఇచ్చే మంచి విజ్ఞాన సందేశం ఏంటి సార్?
ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే, నమ్మకము వేరు, మూఢనమ్మకం వేరు. దైవము అనే పదానికి వికృతి పదము దయ్యం. దయ్యం పేరు చెప్పి అంటే భాషలో ఉన్న కన్వీనియంట్ని తీసుకొని దయ్యాన్ని క్రియేట్ చేశారు. దయ్యం అనేది లేదు ఎక్కడ కూడా. కాబట్టి దైవం అనేది ఉందో లేదో వాళ్ళ ఇష్టం అది. కానీ దయ్యం అనే పేరు పేరు భూతాల పేరు మీద, చేతపడుల పేరు మీద ప్రజలను వంచే కొంతమంది ఇంకా ఉన్నారు. వాళ్ళ నమ్మకము ఎందుకనంటే వాళ్ళకు చదువు లేకపోవడం వల్ల, సొసైటీలో కరెక్ట్గా తిరగకపోవడం వల్ల, వాళ్ళకు చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు. ఇప్పుడు ఈ ప్రజలు ఉన్నారు, వీళ్ళు కూడా ఒక గంట కింద వరకు కూడా వాళ్ళు నిజమే నమ్మిరు. నేను మాట్లాడిన తర్వాత వాళ్ళ కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు మారినా కూడా నేను సంతోషం. ఎందుకంటే ఆ ఇద్దరు ఇంకొక పది మందిని మారుస్తారు. సైంటిఫిక్ అప్రోచ్ అనేది కావాలి. కాబట్టి యూత్, చదువుకున్న యూత్ అందరూ కూడా వీటికి వ్యతిరేకంగా పనిచేయాలి, డిస్కస్ చేయాలి.